అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు వీడియోలో వచ్చేసి ఇవి సంవత్సరం అంతా ఇలా తాజాగా, అంటే కలర్ మారే ఛాన్సే లేకుండా పుల్ల పుల్లని మిరపకాయలు ఎలా తయారు చేయాలో తెలియజేస్తానండి. ఇవి పప్పు కూరలోకైనా పోపు అన్నంలోకైనా చాలా రుచికరంగా ఉంటాయి. ఇంకా వేటి వేటిల్లో వేసుకోవచ్చో నేను తెలియజేస్తాను. దీనికోసం నేను ముందుగా ఇలాంటి మిరపకాయలు తెచ్చుకోవాలండి. అలా అని మరీ సన్నగా ఉండొద్దు, బజ్జి మిరపకాయలు అవసరం ఉండొద్దు. అలా కాకుండా ఇలా మీడియం లావు తెచ్చుకోవాలన్నమాట. నేను కేజీ మిరపకాయలు తెచ్చానండి. కాకపోతే కొన్ని తీసేసాను అనమాట. కొన్ని ఏరేసిన తర్వాత మంచి మంచి ఇలా కడిగేసుకొని మొత్తం బుట్టకు పెట్టుకోవాలి, తడి లేకుండా చూసుకోవాలండి. అయిన తర్వాత పిన్నిస్తోటి ఇలా ఒక్క వైపే చీలుకోవాలి. అంటే మొత్తం కింది వైపు వచ్చే విధంగా చేయొద్దండి, ఓన్లీ జస్ట్ పై భాగమే. ఇలా ఒక మెథడు. ఇలా కాకపోతే చాకుతోటైనా కూడా ఇప్పుడు మనం మొత్తం కింది వరకు పడొద్దండి, అలా చూసుకోండి. ఇప్పుడు ఇట్లా వీలు కాలేదనుకోండి, చాకుతోటైనా కూడా ఇలా లైన్ గీసేసుకోవాలి, కింది వరకు అలా ఘాటు పెట్టుకోవాలన్నమాట. అంతే, గింజలు తీయవలసిన పని లేదండి. వీటిల్లో కొన్నే ఉంటాయి గింజలు, కారం ఉండవు ఈ మిరపకాయలు కూడా. అలా మొత్తం గీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ముందు శుభ్రంగా కడిగేసుకొని బుట్టకు వేసుకున్న తర్వాత ఇలా చీలికలుగా ప్రతి కాయను ఇలా చీల్చుకొని ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలండి. దీనికోసం ఒక ప్లాస్టిక్ ఇలా డబ్బా తీసుకోవాలండి. దీంట్లోకి మనం మజ్జిగని బాగా చేసుకున్న మజ్జిగ 1 లీటరు బావు తీసుకున్నానండి. చిలగ్గొట్టుకోవాలండి కవ్వంతో. అయితే అలాంటి పలుకులు లేకుండా వడగట్టుకోవాలన్నమాట. పలుకులు అలా ఉన్నాయనుకోండి ఆ మిరపకాయల కంటే బాగుండదు అనమాట. అందుకనే వడగట్టుకోవాలి. 2 మీడియం సైజు నిమ్మకాయలను అందులో పిండేసుకోవాలండి. ఆ మజ్జిగలో లీటరు బావు మజ్జిగలో 2 నిమ్మకాయలు రసం తీసుకొని పిండేసుకోవాలి. అలాగే ఉప్పు, అంటే ఇప్పుడు నేను ముప్పావు కేజీ తీసుకున్నానండి మొత్తం మిర్చిని. అందుకనే ఇప్పుడు ఇది పావు కేజీ కంటే కొంచెం తక్కువ అనమాట. కల్లుప్పు తీసుకున్నాను, అది అయోడైజ్డ్ కాదండి, మామూలు ఉప్పే. అలాగే హాఫ్ స్పూను పసుపు తీసుకొని బాగా కలుపుకోవాలండి ఆ ఉప్పు కరిగే వరకు. కలుపుకున్న తర్వాత ఈ మిరపకాయలన్నీ దాంట్లో పోసేసుకోవాలి. పోసుకున్న తర్వాత అప్పుడప్పుడు ఇలా ఫస్ట్ మంచిగా కలుపుకోవాలండి. నేను ఉదయం పూట చేశాను అనమాట ఇది. ఈరోజు ఉదయం చేశానండి. ఉదయం 9 వరకే పెట్టేసుకున్నాను అలా. అయితే మధ్య మధ్యలో సాయంత్రం వరకు కూడా అప్పుడప్పుడు ఇలా ఊపుతూ ఉండాలి. అలా చేస్తూ ఉంటే ఏమవుతుందంటే దాంట్లో మిరపకాయలకి, పైన ఉన్న మిరపకాయలకు అన్నిటికీ ఉప్పు పడుతుంది అనమాట. ఉప్పు మజ్జిగ. నైట్ కూడా మనం పడుకునేటప్పుడు కూడా ఒకసారి ఇలా కలిపేసుకొని ఉదయం పెట్టుకోవాలండి. ఉదయం ఇందులో వేసుకొని ఖచ్చితంగా 24 గంటలు నేను మజ్జిగలోనే ఉంచుతాను. మళ్ళీ నైట్ కూడా కలిపేసుకొని అలా మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. తెల్లవారి అంటే 24 గంటలు అయిన తర్వాత ఉదయం పూట చూడండి ఇలా ఉంది. ఇప్పుడు వీటిని మొత్తం ఒక గరిటెతోటి ఒక జల్లి గిన్నెలోకి తీసుకోవాలండి. మొత్తం ఆ మజ్జిగ రాకుండా అనమాట.
ఉదయం 8 గంటలకి ఇలా బుట్టలో వేసేసుకోవాలి. వేసుకొని అలా వడబెట్టుకున్నాం అనుకోండి, మజ్జిగ అంతా అందులోకి వడలిపోతుంది. ఇప్పుడు ఒక బట్ట పైన, ఒక కాటన్ క్లాత్ పైన ఎండలో ఆరబెట్టుకోవాలి. ఒకదానికొకటి తగలకుండా మంచిగా ఆరబెట్టుకోవాలి. సాయంత్రం పూటకి ఇలా అవుతాయి చూడండి. అంటే 24 గంటలు ఉంచిన తర్వాత ఇలా అవుతాయి అన్నమాట. మళ్ళీ సాయంత్రం పూట ఆ మజ్జిగలో ఈ మిరపకాయలన్నీ వేసేసుకోవాలి. వేసుకొని 2-3 టైమ్స్ కలపాలండి. నైట్ పడుకునే వరకు 2-3 టైమ్స్ కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. మరుసటి రోజు ఉదయం కూడా కలుపుకున్న తర్వాతనే బుట్టకేసుకోవాలండి. ఈ కలిపినప్పుడే మనం పైకి కిందికి మిరపకాయలన్నిటికీ పులుపు, మజ్జిగ, ఉప్పు అంతా పడుతుంది అనమాట. మరుసటి రోజు ఉదయం మళ్ళీ బుట్టకు వేసేసుకోవాలండి. వడగిలిన తర్వాతనే మనం ఎండబెట్టుకోవాలన్నమాట. వీటిని మంచిగా కలపడం, బుట్టలో వేసేయడం, ఎండబెట్టుకోవడం. ఇలా ఒక్కసారే వేసాం కదండి మనం, మరుసటి రోజు వేసాము అంతే. ఇంకా వీటిని ఎండలో పెట్టేసుకోవాలండి. ఒకదానికి ఒకటి తగలకుండా విడివిడిగా ఆరబెట్టేసుకోవాలి. ఇది రెండవ రోజు అనమాట. ఇప్పుడు సాయంత్రం వరకు చూడండి. అయితే ఇవి మజ్జిగలో మళ్ళీ వేస్తే బాగుంటుందా లేదా అని తెలవాలంటే మనం ఒక మిరపకాయ తీసుకొని కట్ చేసి కొంచెం తిని చూసామనుకోండి, పుల్ల పుల్లగా ఉందనుకోండి, ఇంకా మళ్ళీ మజ్జిగలో అవసరం లేదండి. అలా కాకుండా కారంగా ఉంటేనే మజ్జిగలో వేసుకోవాలి. కానీ నాకు సరిగ్గా సరిపోయిందండి ఉప్పు పులుపు, అందుకే నేను మళ్ళీ మజ్జిగలో వేసేయలే. ఇది గలగల అనే వరకు రోజు ఎండలో పెట్టుకోవాలి. అయితే ఆ 2 డేస్ మనం ఆ క్లాత్లో ఎండబెట్టాం కదండి, దాంట్లో మజ్జిగ ఉప్పు ఉండడం వల్ల అది మెత్తబడిపోతుంది అనమాట మిరపకాయ. తెల్లారి మనం పొడి క్లాత్లో, వేరే క్లాత్లో పెట్టుకోవాలండి. పెట్టుకుంటే తొందరగా ఎండుతాయి అన్నమాట. ఈ మజ్జిగ ఉంది కదండి, దీన్ని పడబోసేయడమే, ఇంక ఇది మళ్ళీ యూజ్ కాదండి. ఇప్పుడు వాటిని అలా గలగల అనే వరకు ఎండబెట్టుకొని వేయించుకోవాలి. అయితే ఈ చల్ల మిరపకాయలు సంవత్సరం అంతా తాజాగా ఎందుకుంటాయంటే మనం పసుపు వేసాము, నిమ్మకాయను పిండుకున్నాం, అందువల్ల సంవత్సరం మొత్తం ఇలానే ఉంటుందండి, రంగు మారదు. అయితే ఈ మిరపకాయలని మందం అటుకులు ఉంటాయి కదండి, అవి ఈవినింగ్ స్నాక్స్ కోసం వేయించినప్పుడు నేను ఈ మిరపకాయలను వేయించి పొడి చేసి దాంట్లో కలిపేస్తాను అనమాట. కారం ఉప్పు వేయకుండా అటుకులలో చాలా బాగుంటాయండి మిరపకాయలు. ఎండిన తర్వాత ఈ మిరపకాయల్ని ఇలా టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న మిరపకాయలు 10 రోజుల వరకు మనం ఒక టైట్ కంటైనర్లో ఉంచుకున్నాం అనుకోండి, 10 రోజుల వరకు మంచిగా క్రిస్పీగా ఉంటాయి. అందుకనే వీటిని ఒకేసారి వేయించి కూడా పక్కన పెట్టుకోవచ్చండి. పోపు అన్నంలోకి, పెరుగన్నంలోకి, పప్పు అన్నంలోకి, దేంట్లోకైనా రుచికరమైన పుల్ల పుల్లని చల్ల మిరపకాయలు రెడీ అండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్లో తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Next వీడియోలో కలుద్దామండి. Okay, bye bye.